హలో, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కృష్ణాష్టమి అనమాట. సో మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
ఇక్కడ కృష్ణాష్టమి కొందరు సండే చేసుకున్నారు, మరికొందరేమో మండే చేసుకోవటం జరిగింది. ఇక్కడ టెంపుల్స్లో కూడా సండేనే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అన్నమాట. ఇక్కడ ప్రతి గుళ్ళో కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చాలా చక్కగా చేస్తారు. అందులో ఇస్కాన్ టెంపుల్స్ ఇక్కడ 2-3 ఉన్నాయి. దానికి తోడు గుళ్ళల్లో కృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. అసలు చాలా చక్కగా సెలబ్రేట్ చేస్తారు. దానికి తోడు మహాప్రసాదం కూడా అరేంజ్ చేస్తూ ఉంటారనమాట. నా చిన్నప్పుడైతే కృష్ణాష్టమి అంటే ఉట్టి కొట్టేవాళ్ళు. అసలు ఒక కోలాహలం లాగా ఉండేది. బాగా ఊరు ఊరంతా వెళ్ళి ఆ ఉట్టి కొట్టడం అయితే చూసేవాళ్ళం అన్నమాట. ఇక్కడ కూడా పర్లేదండి, బాగా చేసుకుంటారు అసలు కృష్ణాష్టమి అంటే. సండే ఈవినింగ్ మేము ఇస్కాన్ టెంపుల్కి బయలుదేరాము. మండే రోజు వెళ్ళాలని ఉంది కానీ వర్కింగ్ డే కదా, అందులో డౌన్ టౌను విపరీతమైన రద్దీ అండి. వీకెండ్స్లో కనుక వెళ్ళినట్లయితే. వీక్ డేస్లో కూడా బాగానే రష్ ఉంటుంది. కానీ మేము వీకెండ్స్ అంటే సండే ఈవినింగ్ బయలుదేరాం కాబట్టి రోడ్డు కొంచెం ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. కానీ అసలు డౌన్ టౌన్ అయితే విపరీతమైన రద్దీ ఉంటుంది వీక్ డేస్ అయితే. ఇంచుమించు రాత్రి 8, 8:30 వరకు కూడా విపరీతమైన రష్ ఉంటుందన్నమాట. సో మండే అయితే వెళ్ళలేమనేసి సండే ఈవినింగే డౌన్ టౌన్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి బయలుదేరాము. ఈ ఇస్కాన్ టెంపుల్ చుట్టుపక్కల అంతా కూడా, ముఖ్యంగా డౌన్ టౌన్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ చుట్టుపక్కన ఇండియన్స్ చాలా తక్కువగా ఉంటారు. ఇక్కడంతా మెక్సికన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. సో ఈ ప్లేస్ నాకు స్టార్టింగ్లో చాలా అన్సేఫ్ అనిపించేది, కానీ ఇక్కడికి రావడం అలవాటు అయ్యాక నాకు చాలా నచ్చేసింది ఈ ప్లేస్. ఇక్కడ ప్రతి సండే కూడా మహాప్రసాదం ఉంటుంది, దానికి తోడు భజనలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో రేపు కృష్ణాష్టమి కదా, అసలు ఫుల్ మేళ నడుస్తుంది. సంతలాగా పెట్టేశారు చూడండి అన్ని స్టాల్స్. తర్వాత ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఉన్నాయనుకుంటా. అసలు సూపర్ లైవ్లీగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. One of my favourite place to go అనమాట డౌన్ టౌన్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ అయితే. పోదాం.
వీడియోలో నీలమేఘ శ్యాముడు సరిగ్గా కనిపించలేదు కదా, మీకోసం డౌన్లోడ్ చేసి ఆ పిక్చర్ని నేను అక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత ఈరోజు ఆయన పుట్టినరోజు కదా, సో ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్దామనేసి నేను నా కుటుంబంతో ఆయన దగ్గరికైతే వచ్చానన్నమాట.
You like the spicy one?
మా నీలిమేఘ శ్యాముడైన మా కృష్ణయ్యను రాధా సమేతంగా దర్శనం చేసుకొని ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసి అలా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇప్పుడు సన్సెట్ అవుతుంది. సన్సెట్ కానీ సన్ రైజ్ కానీ ఎంత నచ్చుతుంది నాకు. సన్ రైజ్ ఏంటంటే చీకటిని తరిమి కొట్టి వెలుగొస్తుందన్నమాట, అంతే కదండి. సో అది సన్ రైజ్ కదా. సన్సెట్ ఏంటిది? సూర్యుడు పడుకుంటే చందమామ మేల్కొంటాడనమాట. అసలు ఆ రెండు టైంలో ఆ వాతావరణంలో ఒక రకమైన మార్పు వస్తుంది అని నాకు అనిపిస్తుంటుంది. బాగా వేడిగా ఉండి రాత్రి చల్లగా అవుతుంది కదా, సో నేనైతే ఎంజాయ్ చేస్తాను. తర్వాత ఇది వచ్చేసి మళ్ళీ మండే మార్నింగ్ అనమాట. Monday morning Krishnashtami. So పొద్దు పొద్దున్నే బిర్యానీ చేసేసానండి. మా పిల్లల లంచ్ బాక్స్ కోసమని బిర్యానీ చేశాను, కృష్ణాష్టమి అని బిర్యానీ చేయలేదు. సో ప్రొద్దున్నే చేసేస్తే మధ్యాహ్నానికి కూడా వచ్చేస్తుందన్నమాట. సో ఆ రోజు మా కృష్ణయ్యకి నైవేద్యం నేను వేరే చేశాను, కానీ పిల్లల్లోకి లంచ్ బాక్స్కి మాత్రం బిర్యానీ చేశానన్నమాట. నేను ప్రొద్దున్నే బిర్యానీలు చేయాలి, ఒక 4-5 వంటలు చేయాలన్నా శుభ్రంగా చేసేస్తానండి, నాకు కష్టం అనిపించదు.
తల్లి రా, టైం అయింది. వచ్చి వచ్చి వచ్చి, కమాన్ కమాన్ ఫాస్ట్. తల్లి వాటర్ పెట్టుకో ప్లీజ్, వాటర్ పెట్టేసుకో.
No. Just kidding, yes.
ఎంత టెంప్టింగ్గా ఉంది ఇడ్లీ. సో ఓకే, ఈరోజు లంచ్లో బిర్యానీ పెడుతున్నా, ఓకేనా తల్లి? లంచ్లో బిర్యానీ. తల్లి పన్నీర్ పెట్టాలా?
No, I'm good.
బిర్యానీలో పన్నీర్ వద్దా?
Fine, I take a few pieces. No, give me a lot of pieces, but I like it.
You know what, that is curry leaf powder.
It's good.
Taste నచ్చిందా?
It's really nice. Yummy. I'll give it a 9.9, no, 9.5 out of 10.
సరే తిని, ఇంకా టైం లేదు, టైం లేదు తల్లి, తొందర తిను. తల్లి జ్యూస్ తాగుతావా?
Can I eat it when I come back?
సాయంత్రం తాగుతావా? ఓకే. వాడికి కుకీస్ ఎక్కువ, ఇది రైజిన్ కుకీస్ ఎక్కువ ఇష్టం ఉండవు, అందుకే హాఫ్ పెట్టాను అనమాట.
కృష్ణయ్యకి పరమాన్నము, మొలకెత్తిన గింజలు, పానకము ఇలా నేను నైవేద్యం పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ మొలకెత్తిన గింజలతోటి రెండు రకాల స్నాక్ ఐటమ్స్ ఎలా చేసుకోవచ్చో మీకు చూపించబోతా ఉన్నాను. పిల్లలకైతే ఇవి సూపర్ సూపర్ నచ్చుతాయండి. ఫస్ట్ మొలకెత్తిన గింజలలో కాస్తంత కూరగాయ ముక్కలు అంటే కీర, టమాటో, తర్వాత క్యారెట్ని సన్నగా తురిమేసి వీటిలో వేసుకొని దీంట్లో కాస్త నిమ్మకాయ పిండుకొని ఉప్పు మీకు టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం కూడా చక్కగా యాడ్ చేసుకుని ఒక కాస్తంత హాఫ్ నిమ్మకాయ, చాట్ మసాలా కలిపేసి దీన్ని పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్ లాగా పెట్టచ్చు. స్కూల్కి వెళ్ళేటప్పుడు దీన్ని సాలడ్ లాగా కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు. నేను లంచ్ బాక్స్లో దీన్ని సాలడ్ లాగా పెట్టేసి ఇస్తూ ఉంటానన్నమాట. సో లంచ్తో పాటు ఈ సాలడ్ కూడా తినేస్తూ ఉంటారు. అందులో పిల్లలు చాలామంది పిల్లలకి ఈ స్ప్రౌట్ చాట్ చాలా చాలా నచ్చుతుంది. టేస్ట్ కూడా ఫుల్ చట్పటా టైప్ ఉంటుంది. సో నేను స్ప్రౌట్స్ని చాలా ఎక్కువ మొత్తంలో చేసి పెట్టుకుంటానండి. అలా చేసుకున్నప్పుడు 2-3 డేస్ లైన్గా స్నాక్ అయితే పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది హెల్తీ కూడా కదండి. దాంతోపాటు మా ఇంట్లో ఎప్పుడు ఈ అటుకుల చుడువా అని మన దగ్గర అంటారు, నార్త్ సైడ్ చివిడా అని అంటారు అనమాట. సో ఈ అటుకుల చుడువాని రెడీ చేసి పెట్టుకుంటాను. దీంతోపాటు సన్న సేవ్ కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఈ మొలకెత్తిన గింజలలో ఈ అటుకుల చుడువాని యాడ్ చేసి దాంట్లో సన్నగా తరిగిన క్యారెట్, కీరా దోసకాయ కలిపేసుకొని దీంట్లో కాస్తంత లెమన్ యాడ్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లో చట్పటాగా అనాలి అంటే కాస్తంత చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, అసలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇదేంటంటే చాట్ టైప్ చాట్ అంతే, స్ట్రీట్ సైడ్ చాట్ ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది ఇంచుమించు, కాకపోతే హెల్తీ వర్షన్ అనమాట. మీకు ఇంకా నచ్చితే కాస్త ఆలివ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను దీంట్లో ఆలివ్ ఆయిల్ యాడ్ చేయట్లేదు.
ఇలా ఆయిల్ లేకుండా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఇలాంటి ఒక మంచి బౌల్ నిండా, ఒక గుడ్ సైజు బౌల్ నిండా ఇది తినిపించామంటే కడుపు కూడా నిండుగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇది ఫైబర్ కూడా కదండి, సో అన్ని రకాలుగా మంచిదే. మా ఇంట్లో కాస్త మా పిల్లలు స్పైసీగా తింటారు, అందులో ఇది చాలా చప్పటి కారం అన్నమాట. కొంచెం అంత కారం కూడా యాడ్ చేసుకోవటం జరిగింది. ఈ అటుకుల చుడువాలోనే దాంట్లోనే పల్లీలు ఉంటాయి, దాంట్లోనే కొంచెం అంత పుట్నాలు కూడా అన్నీ ఉంటాయి అన్నమాట. మనం ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీన్ని తిన్నప్పుడు పల్లీలు ఒక పక్కన పంటి కింద నలుగుతూ ఉంటాయి, అలానే పుట్నాలు కూడా నలుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఈజీగా చాట్ తయారు చేసుకోవచ్చు. కానీ చూడ్డానికి కొంచెం ఈజీ ఉంటుంది, కానీ ఇలాంటివన్నీ చేసుకోవాలంటే స్ప్రౌట్స్ ఎప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకోవాలి. సైడ్కి నేను అటుకుల చుడువ లేకపోతే సన్న సేవు ఇలాంటివన్నీ ఎప్పుడు మా ఇంట్లో రెడీగా పెట్టుకుంటాను. స్కూల్ నుంచి వస్తే పిల్లలకి పానీపూరీలు, పావు బాజీలు, తర్వాత ఈ చాట్లు, ఇలాంటి బోల్డ్ని చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే ఎక్కువగా హెల్తీ సైడ్ ఉండేటివి. దానికి తోడు ఎందుకంటే 2 కుకీస్ తిన్నారనుకోండి, తప్పకుండా ఒక ఫుల్ బౌల్ ఈ సాలాడ్ తినేలాగా వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్స్లో అలా అన్ని రకాల యాడ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇవ్వండి ఈరోజు కబుర్లు. Thank you for watching.